ప్రియమైన దేవుని విశ్వాసులారా, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము రెండవ నెల ఫిబ్రవరి మాసంలోనికి ప్రవేశపెట్టిన త్రియేక దేవునికి వందన మరణాతలు తెలుపుతూ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఫిబ్రవరి ఒకటవ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఐదవ వచనము. యెహోవా అతని చెయ్యి పట్టుకుని ఉన్నాడు గనుక అతడు నేల పడినను లేవలేక యుండడు. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసయ్య మన చెయ్యి పట్టుకొని నడిపించాలని, పట్టుకోవాలన్నా నిలబడాలన్నా ఆయన చేతిని అందుకునే సమీప స్థితిని మనం కలిగి ఉండాలి. ఆ స్థితికి అర్హమైన వారముగా సమీపముగా మనం ఉండాలి. ఆయన మన చెయ్యి పట్టుకోవాలన్నా, మనం ఆయన చెయ్యి పట్టుకోవాలన్నా ఆయన చేతికి సమీపముగా అందే విధముగా ఉంటే కదా పట్టుకొనగలిగేది. అందుకే ఓ పాపి, నా చెయ్యి పట్టుకో అని మన మంచి గొర్రెల కాపరి చేయి చాచుచున్నాడు. కావున ఇదే మంచి తరుణము. యేసయ్య చేతిని అందుకుని ఆయన మార్గములో దేవుని సన్నిధిలో నివసించగలిగితే చేతులు పట్టుకున్న ఆయన రొమ్మున ఆనుకుని గొప్ప స్థితిని దయచేయును. ఒకవేళ నేలను పడినను వెంటనే లేవనెత్తి దైవశక్తితో పరిశుద్ధాత్మ కాపుదలతో సురక్షితముగా కాపాడువాడు. మన శత్రువులు ఒకవేళ లేవలేడని అనుకుని ఉండవచ్చు. అయితే దేవాది దేవుడు మన పక్షముగా నుండి వారి నోళ్లు మూతపడే విధముగా మన పక్కనే ఉండి లేవనెత్తువాడు, రక్షించువాడుగా ఉన్నాడు. కావున నేటి దిన వాగ్దానంతో నింపబడిన మనము ఆయన చెయ్యి పట్టుకొని మరో నూతన నెలలో సురక్షితముగా దేవాది దేవుడు మనకు కృపను దయచేయునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ Maranatha.